ఇచ్చింది నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు, నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు. మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను ఇరవై మూడు ఇరవై రెండుకు ఇరవై మూడు ఇరవై నాలుగుకు నేను చూపిస్తున్న తేడాని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, నేను అడిగిన ఒకసారి పద్నాలుగు చెప్పండి కానీ వారు చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ యూనిట్ల అధ్యక్ష kcr గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు నూట ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది తీసుకొచ్చినాం అధ్యక్ష. ఇది పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఇప్పటి కూడా వాళ్ళ అన్ని రాష్ట్రాల కంటే ఎంత ముందుకు వచ్చామో ఒక్కసారి చూస్తే ఆనాటికి పదకొండు వందల తొంభై ఆరు యూనిట్ల అధ్యక్ష, కిలోవాట్స్ అధ్యక్ష పర్ క్యాపిటల్ కన్జంప్షన్. మేము దిగిపోయిన నాటికి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది అధ్యక్ష, రెండింతలకు పైన పెరిగినాం అధ్యక్ష. దేంట్లో చూసినా హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఉన్నాం అధ్యక్ష, దేంట్లో చూసినా సరే అధ్యక్ష. అట్లాగే ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయ్యలే, ఒక్క పోల్ రాలే, ఒక్క వైర్ రాలే, రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష, అవ్వాలి కాదు. ఈ ఎనిమిది నెలలుగా ఒక్క పోలీసున్న సందర్భం లేదు అధ్యక్ష. అది ఎవరిని అడిగినా చెప్తారు కన్జ్యూమర్లు, నేను చెప్పడం కాదు అధ్యక్ష. మేము వచ్చే నాటికి two six two thousand four నాటికి నాలుగు వందల కేబీ సబ్స్టేషన్లు వీళ్ళ ఘనత వహించిన అరవై ఏళ్ళ పాలనలో ఆరు అధ్యక్ష, ఆరు. మేము వచ్చిన తర్వాత ఇరవై రెండు యాడ్ చేసి ఇవాళ ఇరవై ఎనిమిది నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు నిర్మాణం చేసినాం అధ్యక్ష. వీరన్న అప్పు అప్పు అంటే చెప్తున్నాం అధ్యక్ష. రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు వీరు అరవై యాభై ఒక్కటి ఇచ్చిపోయారు అధ్యక్ష. యాభై మూడు కలిపి ఇవాళ నూట నాలుగు చేసినాం అధ్యక్ష. మేము నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్లు నూట డెబ్బై ఆరు అధ్యక్ష ఆనాడు, ఇవాళ రెండు వందల యాభై రెండు అధ్యక్ష. ఈ లైన్ ఈహెచ్టి సబ్స్టేషన్లు ఆనాడు రెండు వందల ముప్పై మూడు, ఇవాళ మూడు వందల ఎనభై నాలుగు. ఈహెచ్టి లైన్ లెంత్ కిలోమీటర్లలో సర్క్యూట్ కిలోమీటర్స్లో ఆనాడు పదహారు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అయితే ఇవాళ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఆరు అధ్యక్ష. ట్రాన్స్ఫర్మేషన్ కెపాసిటీ ఆనాడు పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అయితే ఇవాళ నలభై ఒక్క వేల నూట పదిహేను అధ్యక్ష, మూడు రెట్లు పెంచినాం అధ్యక్ష. ఈ ట్రాన్స్ఫార్మింగ్ కెపాసిటీ చెప్పాలి, అర్థం కావాలి సభ్యులకు కూడా, కొత్త సభ్యులు ఉన్నారు అధ్యక్ష. ఆనాడు మేము రాగానే మొట్టమొదటి నిర్ణయం kcr గారు విద్యుత్ పైన తీసుకొని ఏ రాష్ట్ర అభివృద్ధికైనా దేశ అభివృద్ధికైనా మానవ అభివృద్ధికి ప్రధానమైంది మొదలు ఇవ్వాల విద్యుత్ కాబట్టి, విద్యుత్ రంగంతోనే మిగతా అన్ని రంగాల అభివృద్ధి ఆధారపడి ఉంది కాబట్టి దానిపైనే దృష్టి పెట్టి వారు మొట్టమొదటిగా సీఎండీల నిర్మాణం చేసి వాళ్ళు నియామకం చేసి పిలిచి అందరినీ మనం ఇప్పుడు ఒకటేసారి రైతాంగానికి కూడా ఆరు నెలల్లోనే ఒక్క వ్యవసాయ రంగానికి తప్ప మిగతా అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటల విద్యుత్తును అందించారు అధ్యక్ష. నాకు షాక్ ఇచ్చిన నాటికి అందరికీ కూడా గృహ వినియోగాలకు కావచ్చు, వాణిజ్య వాణిజ్య వినియోగానికి కావచ్చు, పారిశ్రామిక వినియోగానికి కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు మేము జూలైలో వస్తే, జూన్లో వస్తే నవంబర్ నాటికే ఇచ్చారు అధ్యక్ష. విద్యుత్ రంగానికి కూడా ఇదే పద్ధతిలో ఇవ్వడానికి ఏం ఆటంకాలు ఉన్నాయి, ఏం అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి అందరిని పిలిచి రివ్యూ చేశారు అధ్యక్ష. చెప్తే వాళ్ళు చెప్పిన మాట, సార్ సడన్గా ఇవ్వాలా ఒక పదివేల మెగావాట్లు దొరికి మనం తెచ్చుకున్నా మనం ట్రాన్స్ఫర్మేషన్ చేయలేము, డిస్ట్రిబ్యూషన్ చేయలేమన్న మాట చెప్పారు అధ్యక్ష. ఎందుకు అంటే ట్రాన్స్ఫార్మర్కి సంబంధించిన మెకానిజం లేదు, డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన మెకానిజం లేదు, లైన్స్ లేవు, సబ్స్టేషన్లు లేవు, ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించినవి లేవు, డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినవి లేవు. అవి నిర్మాణం చేసుకుంటే తప్ప రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పి విద్యుత్ అధికారులందరూ చెప్పిన తర్వాత దానికి సంబంధించిన చర్యలు తీసుకోండి వెంటనే, ఎంత ఖర్చైనా ఏం లేదు, రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటలు విద్యుత్ అందుబాటులో ఉండాలి, మిగతా అందరు వినియోగదారుల పాటుతో పాటు రైతులు కూడా సమానమే కాబట్టి వాళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో పెట్టాలి, ఎవరు ఇష్టమైనప్పుడు వాళ్ళు పెట్టుకునే పద్ధతుల్లో రైతుకు వెసులుబాటు ఉండాలి అని చెప్పి kcr గారు ఆనాడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా జరిగినాయి అధ్యక్ష. ఇక డిస్కంలకు సంబంధించి థర్టీ త్రీ వీక్ సబ్స్టేషన్లు అనేవి డిస్కంల పరిధిలో నిర్మాణం చేస్తారు అధ్యక్ష. పైన వన్ టు వన్ థర్టీ వరకేమో ట్రాన్స్కో ఆధ్వర్యంలో చేస్తే థర్టీ త్రీ లెవెన్ నుంచి సబ్ డిస్కంల ఆధ్వర్యంలో చేస్తారు అధ్యక్ష. ఇవి ఆనాటికి రెండు వేల నూట ముప్పై ఎనిమిది ఉంటే వెయ్యి ఎనభై ఆరు యాడ్ చేసి ఇవాళ మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు ఉన్నాయి అధ్యక్ష. Lines thirty three K V lines, eleven K V lines, L T lines నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు ఆనాడు ఉంటే ఇవాళ ఆరు లక్షల యాభై మూడు వేల కిలోమీటర్లు చేసినాం అధ్యక్ష. పీటీఆర్స్ మూడు వేల రెండు వందల డెబ్బై రెండు ఉంటే ఇవాళ ఐదు వేల ఏడు వందల పన్నెండు చేసినాం అధ్యక్ష. డిటిఆర్స్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ అధ్యక్ష ఆనాడు నాలుగు లక్షల అరవై ఏడు వేలు ఉంటే ఇవాళ ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేలు డిస్ట్రిబ్యూటరీ ట్రాన్స్ఫార్మర్స్ అధ్యక్ష. మరి తగ్గినాయా పెరిగినాయా, ఏ రకంగా విద్యుత్ వచ్చింది, ఎందుకు వచ్చింది? అప్పులు అప్పులు కొత్తగా ఇవాళ వీళ్ళు వచ్చినాక కనిపెట్టి చెప్పిన అప్పు ఏం లేదు అధ్యక్ష. బట్టి గారు ఇక్కడి నుంచి అడిగితే నేను అక్కడి నుంచి వెళ్ళి వంద సార్లు చెప్పిన, తొంభై వేల కోట్లు పెట్టి మొత్తం డిస్ట్రిబ్యూషన్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ వ్యవస్థల్ని, ట్రాన్స్మిషన్ వ్యవస్థల్ని బలోపేతం చేసినాం, దాని ద్వారానే ఇవ్వగలుగుతున్నాం అనే మాటను అక్కడి నుంచి వెళ్ళి చాలా సందర్భాలు చెప్పిన వారు కూడా ఇక్కడి నుంచి అడిగారు. ఇవాళ జరుగుతున్న చర్చలేమి కొత్తగా ఇవాళ జరిగినాయి కావు అధ్యక్ష. ఆ రోజు మొదటి టర్మ్లో బట్టి గారు కావచ్చు, జాన్ రెడ్డి గారు కావచ్చు, రెండవ టర్మ్లో బట్టి గారు కావచ్చు, శ్రీధర్బాబు గారు కావచ్చు, వీటన్నిటిపైన చర్చ చేసిండ్రు. ఆనాడు మేము ఇచ్చిన సమాధానాలు కూడా అసెంబ్లీ రికార్డులో ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇవాళ మేము ఏందో మాట్లాడి మసిపూసి మారేకాయ చేస్తామని అనుకుంటే సాధ్యం కాదు. ప్రజల దృష్టిలో ఉన్నాయి అధ్యక్ష ఇవన్నీ కూడా. కన్జ్యూమర్స్కు సంబంధించిన డేటా కూడా అధ్యక్ష, అగ్రికల్చర్ సర్వీసులు ఆనాడు పంతొమ్మిది లక్షలు ఉన్నాయి, ఇవాళ ఇరవై ఎనిమిది లక్షలు అయినాయి అధ్యక్ష. టోటల్ సర్వీసెస్ ఆనాడు కోటి పదకొండు లక్షలు ఉంటే ఇవాళ కోటి ఎనభై మూడు లక్షలు అయినాయి అధ్యక్ష. దీని కొరకే విద్యుత్ సంస్థలు అప్పులు చేసినాయి తప్ప మరి ఎట్లా చేస్తారు అధ్యక్ష? వీరు కూడా కాంట్రాక్టర్లు ఉన్నారు, చాలామంది చాలా చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నిర్వహించేటోళ్ళు ఉన్నారు, మంత్రివర్గంలో కూడా ఉన్నారు అధ్యక్ష. మా చేతికి వచ్చినాడే ఇరవై నాలుగు వేల కోట్ల అప్పుతో వచ్చింది అధ్యక్ష విద్యుత్ రంగం. మరి తెల్లారి ఈ ట్రాన్స్ఫార్మర్లన్నీ పెట్టాలంటే ఏమైనా మంత్రాలు వేస్తే అయ్యేది ఉండే అధ్యక్ష? మంత్రాలతో అభివృద్ధి జరుగుద్దా? మంత్రాలతో లైన్లు నిర్మాణం అవుతాయా? సబ్స్టేషన్ నిర్మాణం అవుతాయా? జనరేటింగ్ స్టేషన్ నిర్మాణం అవుతాయా? మరి ఆడికెళ్ళి తెచ్చి కడతారు? తప్పకుండా అప్పే తెచ్చి కట్టాలి, కట్టాలి, దాన్ని సంపాదించాలి, తీర్చాలి. రాష్ట్రానికి చేసిన అప్పు కావచ్చు, విద్యుత్ సంస్థలు కార్పొరేషన్లు చేసిన అప్పులైనా కావచ్చు. ఇది చాలా స్పష్టమైన విషయం. బహిరంగంగా సీఎం గారు స్పష్టంగా చెప్పిండు, అవును అప్పు చేస్తున్నాం ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు, మాకు ఇచ్చిపోయినాడు అప్పుతోనే ఇచ్చిపోయినారు, మేము ఇట్లా ప్రింట్ చేసేది ఉండేనా? మరి పైసలు ప్రింట్ చేసి చేస్తాయి ఏమన్నా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు? కేంద్రం ఎప్పుడైనా చేస్తే చేస్తుండొచ్చు, ఆర్థిక పరిస్థితుల్ని చక్కదిద్దడానికి ఏదైనా మాన్యం వచ్చినప్పుడు ఏదైనా ప్రింట్ చేస్తే చేసి ఉండొచ్చు అదనంగా. కానీ ఆ అధికారం మనకు లేదు కదా రాష్ట్రాలకి, అప్పు తెచ్చుకోవడం తప్ప మార్గం లేదు కదా. ఇంత స్పష్టంగా ఉన్న విషయాన్ని కొత్తగా వీలేదో ఇప్పుడు కనిపెట్టినట్టు, ఆడేదో జరిగిపోతే వీళ్ళు దొరకబట్టినట్టు, కలుగుల నుంచి బయటికి తెచ్చినట్టు ఎందుకు ప్రజలు భ్రమింపజేసే ప్రయత్నం చేస్తున్నారు? ఇది అధ్యక్ష దీనికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించింది. ఆ పెద్ద మనిషి ఏం చేసిండు? ఆ పెద్ద మనిషి కావాలని అవసరం లేదు అధ్యక్ష, వీళ్ళకి నిన్ననే చెప్పారు మా నాయకులు, మేమే ఎక్కువ ఇలా చెప్పడానికి. ఇక వీరు